కృష్ణ హరే హరే. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
స్వామీజీ ప్రణామములు.
హరే కృష్ణ.
మిమ్మల్ని కలవడం చాలా సంతోషం. మీరు అంత బిజీ టైంలో కూడా మాకు ఒక 10 నిమిషాలు కేటాయించినందుకు మీకు కృతజ్ఞతలు.
ధన్యవాదాలు చెప్తున్నాను.
స్వామి, మొట్టమొదటిగా ఇవి కరపత్రం ద్వారా ప్రచారం చేస్తున్నారు కదా ఏకాదశి వ్రతం గురించి, కొంచెం వివరిస్తారా స్వామి దాని గురించి?
హరే కృష్ణ. ఏకాదశి చాలా విశేషమైనటువంటి రోజు, హరివాసరం అంటారు. మేము దాదాపు 15 ఏళ్ళుగా ఇవి అందరికీ కొన్ని లక్షల పాంప్లెట్లు పంచడం జరిగింది. అయితే ఇందులో మనం ఉపవాసం ఎలా చేయాలి అనే వివరం ఉంది. చేస్తే శారీరకంగా మానసికంగా అది ఎంత లాభమో ఉంది. అలాగే ఏకాదశి పేపర్ వెనకాల మనం మన సనాతన ధర్మాన్ని ఎలా సేవ్ చేయాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ సంచి అక్కడ పెట్టేసావు, తీసుకురావాలి, తీసుకొచ్చి. ధర్మం విషయంలో చాలామందికి అవగాహన లేక ధర్మగ్లాని జరుగుతుంది. ఎవరన్నా పిల్లవాడు ఎడం చేత్తో తినడానికి కారణం ఏమిటి? అజ్ఞానం. అలాగే ఎవరైనా ఈ ఎడారి మతాల్లోకి వెళ్ళడానికి కారణం ఏంటి? అజ్ఞానం. విశాలమైనటువంటి దృక్పథం కలిగింది కేవలం సనాతన ధర్మం మాత్రమే. మీరు చూడండి, సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి క్రైస్తవం, ఇస్లాం చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. దురదృష్టం ఏంటంటే అజ్ఞాన హిందువులు వాళ్ళకి సహకరిస్తున్నారు, నేరుగానో పరోక్షంగా. కాబట్టి మన ధర్మాన్ని కాపాడుకోవాలి. అందుకని వాక్ ద్వారా, పేపర్ ద్వారా, ప్రవచనం ద్వారా, చర్చ ద్వారా ఎన్ని మార్గాలంటే అన్ని మార్గాల్లో ఆ ప్రయత్నం నేను చేస్తున్నాను. మిగిలిన హిందువులు కూడా చేయాలని కోరుకుంటున్నాను.
స్వామి, ఇస్లాం వారిని ముస్లిం మతస్థులని, క్రిస్టియన్స్ క్రైస్తవులని అంటారు, మన హిందువుల్ని హిందువులని పిలవరు, సనాతనులని అంటారు కదా స్వామి.
అంటే మనం సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళం అయినప్పటికీ కూడా ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా మనని హిందూస్గా మనం అలా పిలువబడుతున్నాం. అదేం దోషం కాదు. ఎందుకంటే హిందూ మహాసముద్రం పక్కన మనం ఉన్నాము. ఇదొక మరొక నామం, మరొక పేరు అంతే తప్ప. అయితే ఎందుకు పిలువబడట్లేదు అంటే మనలో ఐక్యత లేక, మనలో నిర్లక్ష్యం ఉండడం వలన మనం అలా పిలువబడట్లేదు. కనీసం హిందూగానో సనాతనీగానో ఎలా పిలువబడ్డా పర్వాలేదు, కానీ పేరు చివరి తోకలకున్న ఇంపార్టెన్స్ ధర్మానికి లేకుండా చేస్తారు. అది హిందువుల యొక్క నిర్లక్ష్యము, అహము కారణం.
అన్ని మతాలు ఒకటని కొందరు అంటారు, మీరు మాత్రం అది కాదంటారు, పూర్తిగా వ్యతిరేకిస్తారు.
అంటే చచ్చా, నేను అలా అనను కదా, నేను చెప్పు తీసి కొడతా అని చెప్తాను. అలా చాలాసార్లు చెప్పాను, చెప్పు చేత్తో పట్టుకుని చూపించి మరి కూడా చెప్పాను. అబద్ధం ఆడకూడదు, మండుద్ది. అన్ని మతాలు సమానమని నిరూపించు, 10 లక్షలు ఇస్తాను, లేకపోతే నువ్వు 10 మంది పుట్టినట్టే. అబద్ధం ఆడకు.
ఓం శాంతి సభ్యులు ఎందుకు స్వామి విమర్శిస్తారు?
వాళ్ళు హిందువుల్ని నిర్వీర్యుల్ని చేయడం కోసం హిందూ వ్యవస్థలో తల్లుల్ని అంటే ఆడపిల్లల్ని వివాహానికి దూరం చేస్తున్నారు. కేవలం హిందూ ఆడపిల్లలే వాళ్ళకి టార్గెట్, హిందూ దేవాలయాలే టార్గెట్. వాళ్ళు హిందూ దేవాలయాల దగ్గర శివుడు అంటారు, పరమపిత అంటారు, వేదాన్ని ఒప్పుకోరు, రామాయణ మహాభారత భాగవతాన్ని ఒప్పుకోరు.
Radha Manohar Das
ఏవో రకరకాలుగా హిందువులు కన్ఫ్యూజ్ చేస్తూ నిర్వీర్యుని చేస్తూ ఉంటారు. అందువల్ల మనం దాన్ని వ్యతిరేకిస్తాం.
ఈ వ్రతం మతం కథం అంటారు కదా సార్, దాని గురించి కొంచెం వివరిస్తారా సార్?
వ్రతం మంచిది, మతం కూడా మంచిదే. మనం మతం అంటే అభిప్రాయం అని అర్థం. వాస్తవానికి మనది మతం కాదు, మన ధర్మం. మనం ధర్మాన్ని ఆచరించాలి. ఆచరించాలంటే మనకు తెలియాలి. ఈ వ్రతాలు కూడా ఈ రోజు నుంచి ధనుర్మాస వ్రతం మనం పాటించడం మంచిది. అలాగే సత్యనారాయణ వ్రతం, ఇలా మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి వ్రతాలు, త్రినాథ వ్రతం, ఇలాంటివన్నీ కూడా మంచిది. ఈ వ్రతం లేకపోయినా మతం లేకపోయినా మానవ జాతి ఖతమవుతుంది. మంచిది.
మన హిందూ దేవాలయాల్లో ముడుపులు, మొక్కుబడులు, కట్నాలు, కానుకలు హుండీలో వేసుకోవడం వలన ఇతరులకు ఇచ్చిన సొమ్ము చెల్లదు, తమ కోరికలు నెరవేరవు అని స్లోగన్స్ ఉద్యోగస్తులు చెప్తుంటారు స్వామి హుండీల దగ్గర దేవాలయాల్లో. మీరు హుండీలో డబ్బులు వేయొద్దు, అది దేవాదాయ శాఖ చెల్లిపోతుంది, అది ఇతరులకి వేరే పరంగా డైవర్ట్ అవుతుందని మీరు చెప్తుంటారు. దాన్ని ఏ విధంగా పరిగణిస్తారు?
నేనేమంటా అంటే చాలాసార్లు చెప్పాము, మళ్ళీ చెప్తున్నాను. బాగా బలిసిన దేవాలయాల్లో డబ్బులు వేయద్దు. అంటే ఒక్కొక్క ఉద్యోగి 1,00,000, 1,30,000, 1,50,000 జీతం తీసుకుంటారు కదా, అలా బలిసిన దేవాలయాల్లో ఒక్క రూపాయి కూడా వేయద్దు. నేను తిరుమల వెళ్తాను అనుకోండి, ఆ దండం పెట్టుకుని అలా తిరిగి ఉండి వైపు కూడా వెళ్ళను, ఉండికి దండం కూడా పెట్టను, అలా వెళ్ళిపోతాను అంతే. డబ్బులు వేయద్దని చెప్తాను, వెయ్యను. ఎందుకు? స్వామివారికి దండిగుంది. నీకు బాగా డబ్బులు ఎక్కువైపోయి నీకు పుణ్యం కావాలంటే ఆవులకు పెట్టు, ఆర్మీ వాళ్ళకి పెట్టు, అన్నదాతకి పెట్టు, అనాథలకి పెట్టు. చదువుకోవాలి పిల్లలు, చదువుకోలేకపోతున్నారు, వాళ్ళ పుస్తకాలకు ఫీజులకు పెట్టు, పుణ్యం వస్తుంది. అంతేగాని ఓ 25 లక్షలు హుండీలో వేసేసావు, దాన్ని పట్టుకెళ్ళి ప్రభుత్వాలు ఏం చేస్తాయి? ఆ జాతర వరకు 1 లక్ష, ధర్మానికి శిక్ష. అందుకని అలాగే అంతకుముందు ప్రభుత్వంలో ఈ గొర్రెలకి జీతాలు, ముల్లాలకు జీతాలు, ఈ ఏమంటారు, కోర్టులు ఏం చేస్తుంటే నాకు అర్థం కాదు. ఏవో ఓయో రూమ్స్లో అధికారిక వ్యభిచారం ఎలా చేయొచ్చో చెప్తే కానీ, మగోడు మగోడు ఎలా మింగచ్చో చెప్తే కానీ, అసలు గుళ్ళో డబ్బులు ఎందుకు పట్టుకెళ్తున్నారా అని సుమోటోగా తీసుకోవచ్చు కదా, జొమాటోలో టొమాటో బాత్ తినకపోతే. ఇది తీసుకుంటారని ఆశిద్దాం. నెక్స్ట్.
ప్రస్తుత సమాజంలో ధర్మం, దేశం వ్యతిరేకులైన ఎవరని భావిస్తారు స్వామి?
ఇందులో ఇస్టులు ఉన్నారు. ఇస్ట్ అంటారు కదా. లిస్టు ప్రకారం చెప్పాలంటే కమ్యూనిస్టులు, కాంగ్రెసిస్టులు, లెఫ్టిస్టులు, సెక్యులరిస్టులు, అంబేద్కరిస్టులు, సోషలిస్టులు, వీళ్ళంతా లిస్టులో ఉంటారు. ఇస్టులు వీళ్ళంతా దేశ ధర్మానికి వ్యతిరేకులే. ఇస్లామిస్టులు, క్రైస్తవిస్టులు, ఈ ఇష్టంతా లిస్టులో ఉంటుంది.
Thank you sir.
Hare Krishna. స్వస్తి. జై లక్ష్మీ నరసింహదేవ భగవానికి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
Anything else?